ఉభయ జిల్లాల్లో నిత్యాన్నదాతగా, అన్నపూర్ణగా ప్రసిద్ధి చెందిన మానవతావాది శ్రీ డొక్కా సీతమ్మ గారు. డెల్టా ప్రాంతంలోని లంకల గన్నవరం గ్రామానికి చెందిన ఆ మహా ఇల్లాలు ఆయా ప్రాంతాలలో తరచూ వచ్చే అతివృష్టి, అనావృష్టిల కారణంగా పలు ఇబ్బందులకు గురయ్యే ఆ ప్రాంత గ్రామాల పేదలను ఆదుకుంటూ వచ్చిన వారికి లేదనకుండా నిత్యాన్నదానం జరిపేవారు. అన్నమో రామచంద్ర అన్నవారి ఆకలి తీర్చిన మహా ఇల్లాలుగా ఖ్యాతిగాంచిన శ్రీ డొక్కా సీతమ్మ గారి పేరు మీద 2022లో పిఎస్ఎస్ఎంలో ప్రారంభించిన గొప్ప ప్రాజెక్టు డొక్కా సీతమ్మ ప్రాజెక్ట్. 2021లో ఆదిమూలం వెంకటేశ్వరరావు గారు డొక్కా సీతమ్మ గారి ఇంటికి సమీపంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధ్యానం చేస్తున్నప్పుడు డొక్కా సీతమ్మ గారు ధ్యానంలో కనిపించి తాను అనేక అన్నదానాలు చేశానని, ఇక నుంచి ధ్యానదానం చెయ్యాల్సిన అవసరముందని సందేశమివ్వడం జరిగింది. అలా డొక్కా సీతమ్మ గారిచ్చిన సందేశాన్ని స్ఫూర్తిగా తీసుకుని కోనసీమ జిల్లా పిరమిడ్ మాస్టర్లతో డొక్కా సీతమ్మ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ క్రమంలో డొక్కా సీతమ్మ గారి గ్రామంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న 108 గ్రామాలలో 50 మంది పిరమిడ్ మాస్టర్లు తలో ఒక 10 చొప్పున గ్రామాలను ఎంచుకుని 11 రోజుల ధ్యాన ప్రచారం చేశారు. ఆయా గ్రామాల ప్రజల సహకారంతో అక్కడే భోజన వసతి సదుపాయాలు ఏర్పాటు చేసుకుని ఆ 108 గ్రామాలలో ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ల పట్ల జ్ఞానాన్ని ప్రజలకు అందించారు. దేవాలయాలే ధ్యానాలయాలు కావాలనే ఆశయంతో తమ మొదటి లక్ష్యంగా చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ధ్యాన ప్రచారం చేయాలని, రెండో లక్ష్యంగా డొక్కా సీతమ్మ గారి పిరమిడ్ ధ్యాన ఆశ్రమం ఏర్పాటు చేయాలని, మూడవ లక్ష్యంగా డొక్కా సీతమ్మ గారి ఇంటి చుట్టుపక్కల 108 పిరమిడ్లతో పాటు డొక్కా సీతమ్మ గారి ఇంటి దగ్గర ప్రధాన పిరమిడ్ను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే ఈ ప్రాజెక్టు కార్యకలాపాల్లో భాగంగా ప్రతి నెల 5వ తేదీన 2 రోజుల పాటు ధ్యాన తరగతులను, అలాగే ప్రతి ఏటా నవంబర్ 5న డొక్కా సీతమ్మ గారి పిరమిడ్ వార్షికోత్సవాలను కూడా 2 రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ అద్భుతమైన డొక్కా సీతమ్మ ప్రాజెక్టులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు.